హలో అందరికీ, Meesho lo ఈరోజు మెగా సేల్ రన్ చేస్తున్నారండి. రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి అండ్ 80% ఆఫ్ కూడా రన్ చేస్తున్నారు. లైవ్ కూడా రన్ అవుతుందండి ఈ ఒక్కరోజే. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, కాస్ట్ తక్కువ వస్తాయి అండ్ ఆన్లైన్ పేమెంట్ చేయండి. మనం ఏదైనా ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు Meesho లోనే కొన్ని బ్రాండ్స్ ఉన్నాయండి. దాంట్లో మాల్ ప్రొడక్ట్స్ అని చెప్పేసి ఇగో ఇక్కడ మనకు మిడిల్లో కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మాల్ ప్రొడక్ట్స్ ఓపెన్ అవుతాయి. దాంట్లో మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ ఉంటాయి. ప్లస్ నేను ఉమెన్స్ది ఓపెన్ చేశాను చూడండి. దీంట్లో వెస్ట్రన్ వేర్ టైప్లో కూడా ఉంటాయి. రీజనబుల్ కాస్ట్ ఉంటాయి, పర్ఫెక్ట్ సైజ్ వస్తుందండి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా మనం పర్సనల్గా రీసేలింగ్ కాకుండా పర్సనల్గా తీసుకోవాలంటే దాంట్లో తీసుకుంటే బాగుంటుంది. అండ్ టాప్స్ కూడా ఉంటాయి దాంట్లో. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈసారి Meesho lo ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు ఈ బ్రాండ్స్లలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ పిల్లలకి గోల్డ్ అని చెప్పేసి ఇలా ఉంటుంది చూడండి, వీటిలలో తీసుకోండి డ్రెస్సెస్. కాస్ట్ తక్కువ పడుతుంది, మంచి క్వాలిటీ వస్తుంది, పర్ఫెక్ట్ సైజ్ వస్తుందండి. ఈ బ్లూ కలర్ డ్రెస్ నేను మా పాపకు బుక్ చేశాను. చాలా బాగుందండి, ఫ్లఫీగా వచ్చింది డ్రెస్ మాత్రం. మా పాపకు చాలా క్యూట్గా వచ్చేసింది. ఇదేమో పింక్ కలర్ది, ఇది కూడా నేను చేశాను అనమాట. ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి, స్మూత్గా ఉంది, నెట్టెడ్ క్లాత్ అయినా కూడా. కాస్ట్ కూడా తక్కువే పడింది నాకు. అంటే బయట ఉన్న కాస్ట్ కంటే దీంట్లో కొంచెం తక్కువ. దాంట్లో కూడా మనకు మంచి మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి, క్వాలిటీ మంచిగా ఉంటుంది, కాస్ట్ తక్కువలో ఉంటాయి. అవి మనం చూసుకొని బుక్ చేసుకుంటే బాగుంటాయండి డ్రెస్సెస్.